మున్నేరు మళ్లీ భయపెడుతోంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో వరద అంతకంతకు పెరుగుతోంది. దీంతో మున్నేరు పరివాహక ప్రాంతాల ప్రజల్ని అధికారులు అలర్ట్ చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మరోవైపు మున్నేరుకు పెరుగుతున్న వరదను చూసి ముంపు ప్రాంతాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తమకు శాశ్వత పరిష్కారం చూపించాలంటూ ఖమ్మం ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళనకు దిగారు. మా ప్రతినిధి నారాయణ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. నారాయణ, నిజంగా మున్నేరు బాధితులకు ఒక శాశ్వత పరిష్కారం చూపే దిశగా ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేస్తోందా?
మొన్నటి వరదల నుంచి కోలుకోకముందే మరొకసారి వరద ముంపు ఖమ్మం ప్రజలను వెంటాడుతోంది. ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మొన్నటి వరదలకి చాలా కకావికలమైనటువంటి మున్నేరు పరివాహక ప్రాంతాలు భారీ నష్టం చేకూరింది. నిన్న మధ్యాహ్నం నుంచి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు మీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. ఇంతేకాకుండా ఎగువన కురుస్తున్నటువంటి మహబాదు గార్ల క్యాచ్మెంట్ ఏరియాలో
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పరివాహక ప్రాంతంలో పెద్ద ఎత్తున కూడా వర్షాలు వస్తున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నటువంటి హెచ్చరికలు ఉన్నాయి. నిన్న సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు కూడా ఈ పరివాహక ప్రాంత ప్రజల్ని తక్షణమే ఖాళీ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంది. ఈ నేపథ్యంలోనే రాత్రి మొత్తం కూడా పరివాహక ప్రాంత ప్రజల్ని పోలీసులు దగ్గరుండి ఖాళీ చేయించి అందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించారు. బిక్కుబిక్కుమనుకుంటూ గడుపుతున్నారు. ఖమ్మం వాసులు కూడా ఎప్పుడూ కూడా భయాందోళన చెందలేదు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి వరదలు ఇంత ఈ స్థాయిలో వరదలను చూసి వాళ్ళందరూ కూడా ఆందోళనకు గురవుతున్నారు. సాఫీగా వెళ్ళేటువంటి ప్రవాహం ఒక్కసారిగా కూడా బఫర్ జోన్లో కొన్ని కబ్జాలకు గురి కావటం, అక్రమ నిర్మాణాలు ఉండటంతో ప్రవాహం కిందికి వెళ్ళలేక మొత్తం ఎగపోటుకు గురై ఒక్కసారిగా కూడా పరివాహక ప్రాంతాలని ముంచేసింది. వేలాది మంది కట్టుబట్టలతో సర్వస్వం కోల్పోయి రోడ్డున పడ్డటువంటి పరిస్థితి. ఇంకా మొన్నటి వరదల నుంచి ఆ నష్టం నుంచి కోలుకోకముందే మళ్ళీ రాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున పెరుగుతోంది. మనం ఒకసారి మున్నేరు పరివాహకాన్ని చూడవచ్చు. చాలా ఉగ్ర రూపం దాల్చి ఉధృతంగా కూడా ప్రవహిస్తుంది. ఏ క్షణమైనా కూడా ఒక్కసారిగా అకస్మాత్తుగా వరద పెరిగితే భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంది. జిల్లాకు చెందినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు అర్ధరాత్రి హుటాహుటిన ఖమ్మం చేరుకొని దగ్గరుండి సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. అలా అలాగే వరద బాధితులు మాత్రం పూర్తిగా కోల్పోయారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి, కేంద్రం నుంచి కూడా ఏదో ఒకటి సాయం చేయాలనేది కోరుకున్నారు. ఇప్పటికిప్పుడు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు నివాసం ఉండలేనటువంటి పరిస్థితి. చాలా ఇళ్ళు కూడా దెబ్బతినిపోయినాయి, చాలా ఇళ్ళు కొట్టుకొని పోయినాయి, సామాను కూడా ఏది కూడా ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వం కానీ లేదా స్వచ్ఛంద సంస్థలు దాతలు ఎవరో ఒకళ్ళు వచ్చి ఆహార పొట్లాలు లేకపోతే నిత్యావసర సరుకులు ఇస్తే తప్ప పూట గడవలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితులు ఎక్కడ చూసినా కూడా ఈ వరద బాధితులు సంబంధించినటువంటి ఇబ్బందులు, కష్టాలు ప్రతిరోజు కూడా కనిపిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే మరొకసారి వరద ముంపు భయం వెంటాడుతోంది. ఏ క్షణమైన వరద పెరిగితే తమ పరిస్థితి ఏంటి, ఇప్పుడు కొట్టుకుపోవటానికి మునగటానికి కూడా ఏమీ లేదు. ఖచ్చితంగా దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలని ఈరోజు మధ్యాహ్నం రోడ్డెక్కి వరద బాధితులు ఆందోళన చేశారు.
Right
ఖమ్మంలో ఉన్నటువంటి ప్రధాన నడిబొడ్డున ఉన్నటువంటి కవిరాజ్ నగర్, చైతన్య నగర్, కోర్టు ప్రాంతం కూడా పెద్ద ఎత్తున మోకాళ్ళలోతు వరద రావటం అంటే ఏ స్థాయిలో ఈ ఆక్రమణలకు గురయ్యనే ఒక ఆందోళన అయితే చెందుతున్నారు. వరద ప్రవాహం ఇటు డ్రైనేజ్ వాటర్ కానీ వర్షపు నీరు ఎటు వెళ్ళలేక చుట్టూ ఉన్నటువంటి కాలనీలు, అపార్ట్మెంట్లు వాసులు చుట్టూ కూడా చేరి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత ఎనిమిది రోజులుగా రెండు వైపులా కూడా రక్షణ కూడా కట్టాలనేది ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పుడు నిన్న గత వారం రోజుల క్రితం వచ్చినటువంటి వరద ముప్పై ఆరు అడుగులు దాటి పరివాహక ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా ముంచేసినటువంటి నేపథ్యంలో సీఎం దీని మీద ఇంజనీరింగ్ నిపుణులతో చర్చించి దీని మీద ఏ విధంగా ముందుకెళ్ళాలి, శాశ్వత పరిష్కారం ఏ విధంగా చూపించాలనే అంశం మీద అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది.
right
ప్రస్తుతం సహాయక చర్యల్లో నిమగ్నమైంది కాబట్టి ఇదంతా పూర్తయిన తర్వాత ఒక పరిష్కారం తీసుకు ఆలోచిస్తామనేది మంత్రులు చెప్తున్నారు.
right Narayana, thank you.